నమస్తే, welcome to Volga News. నేను అనూష. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చే ముందు చెప్పిన మాట రైతు రుణమాఫీ అమలు చేస్తామని. అయితే మనం చూసుకుంటే దాదాపు కాంగ్రెస్ సర్కార్ వచ్చి 6 నెలలు పూర్తయిపోతోంది. ఈ నేపథ్యంలో వాళ్ళు ఫస్ట్ గ్యారంటీలు పేరుతో అయితే ఫస్ట్ అయితే ఫ్రీ బస్ అయితే అమలు చేయడం జరిగింది. దాని తర్వాత ఖచ్చితంగా మిగిలిన పథకాలకు కొంత సమయం పడుతుంది. ఎందుకంటే అర్హతలు అనర్హతలు చూడాలి, వాటికి అప్లై చేసుకోవాలి, వాటికి అర్హత సాధించిన వారికి ఇవ్వాలి, ఇవన్నీ కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి సో ఒక్కొక్క పథకం నెమ్మదిగా అమలు చేస్తూ వస్తుంది. అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే రైతు రుణమాఫీ మార్గదర్శకాలపై తెలంగాణ సర్కార్ అయితే కసరత్తు ప్రారంభించింది. అయితే ముందుగా వారు చెప్పినట్టు ఒక్కొక్క రైతుకి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి తెలంగాణ సర్కార్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఈ రైతు రుణమాఫీ పద్ధతిలో కూడా గత గవర్నమెంట్ ఏదైతే చేసిందో మిస్టేక్, ఆ మిస్టేక్ మేము చేయమని చెప్పడం జరిగింది. అదేంటంటే గత గవర్నమెంట్లో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు రుణమాఫీ అప్లై వర్తిస్తుంది అని చెప్పడం వల్ల, చేయడం వల్ల చాలా మంది ఎక్కువగా ఫైనాన్షియల్ గా మంచి పొజిషన్ లో ఉన్న వాళ్ళకి మేలు జరిగింది. చిన్న సన్నకారు రైతులకు మాత్రం ఎటువంటి లాభం లేకుండా పోయింది. ఈసారి ఆ మిస్టేక్ మేము చేయకుండా చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పి రేవంత్ సర్కార్ చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కొంతమందికి ఈ పథకం వర్తించదు అని చెప్పి క్లియర్ గా అయితే జీవోలో మెన్షన్ చేయబోతున్నారు. వారెవరంటే రాజకీయ నాయకులు కానీ, లేదంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, లేదంటే ఆదాయ పన్ను ఎవరైతే పే చేస్తున్నారో, చెల్లింపుదారులు ఎవరైతే ఉన్నారో వారెవరికి ఈ పథకం వర్తించదు. అలాగే ఆదాయ పన్ను చెల్లించకపోయినా IT రిటర్న్స్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి కూడా వర్తించదు. అయితే ఇక్కడ IT రిటర్న్స్కి అప్లై చేసిన వారిలో మనం చూసుకుంటే కొంతమంది పిల్లల చదువుల కోసం తీసుకున్న లోన్కి కానీ, లేదంటే ఇల్లు కట్టుకోవడానికి తీసుకున్న లోన్స్ కానీ IT రిటర్న్స్కి అప్లై చేస్తారు. మరి అలాంటి వాళ్ళు కూడా పేదవాళ్ళు ఉంటారు కాబట్టి అందులో కూడా మళ్ళీ వాటిని కూడా ఖచ్చితంగా పరిశీలిస్తారు. ఎవరైతే అందులో తక్కువ స్థాయి ఉన్న వాళ్ళు లేదంటే ఎక్కువ స్థాయి ఉన్న వాళ్ళు దీన్ని బ్యారేజీ వేసుకొని ఎవరికి పథకం వర్తిస్తుంది వర్తించదు అనేది కూడా అక్కడ క్లారిటీ వస్తుంది. అయితే దీన్ని చూసుకుంటే ఈ పథకం అమలు చేయడానికి ఇప్పుడు ప్రెసిడెంట్ రేవంత్ సర్కార్ అయితే వర్క్ చేస్తోంది. అయితే దీనికి ఆగస్ట్ 15th ఒక డెడ్ లైన్ గా పెట్టుకున్నారు. ఆగస్ట్ 15th లోపు ఈ పథకాన్ని అమలు చేయాలని. అంటే ఈ 2-3 రోజుల్లో గనక ఒకవేళ జీవో రిలీజ్ అయితే వెంటనే పథకాన్ని అమలు చేసేస్తారనమాట. ఈ పథకం అమలు చేయడానికి దాదాపు 31,000 కోట్ల రూపాయలు అయితే ఇప్పుడు ప్రెసెంట్ కావాలి. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే నిధులనైతే ఒక సగం వరకు సేకరించినట్లు మనకి సమాచారం అందుతోంది. అయితే మిగిలినవి కూడా పూర్తి స్థాయిలో సమీకరించి పథకాన్ని అమలు చేయడానికైతే రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తోంది. అయితే మనం చూసుకుంటే ఈ పథకాన్ని అంటే ఈ ఫిల్టరేషన్స్ లో భాగంగా వీళ్ళు పిఎం కిసాన్ ని ఒక ఇదిగా తీసుకున్నారు, ఒక ఎగ్జాంపుల్ గా తీసుకున్నారు. పిఎం కిసాన్ లో కూడా మనం చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు, రాజకీయ నాయకులు ఇలాగా పన్ను చెల్లించే వాళ్ళకి ఈ పథకం వర్తించదన్నమాట, పిఎం కిసాన్ పథకం కూడా. సో అదే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వంలో కూడా అమలు చేద్దామని చెప్పి అనుకొని ఈ రైతు రుణమాఫీ పద్ధతిని అయితే అదే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా పిఎం కిసాన్ అమలు చేస్తుందో అదే పద్ధతిలో ఈ రైతు రుణమాఫీని అమలు చేయడానికి తెలంగాణ సర్కార్ అయితే ప్లాన్ చేస్తోంది. అయితే ఆగస్ట్ 15th లోపు అయితే ఈ పథకం అమలు అవ్వడానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ 2-3 రోజుల్లో జీవో గనక రిలీజ్ అయితే ఈ పథకం అమలుకైతే నోచుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Keep watching Volga News.